ఆషాడంలో తప్పక తినాల్సిన ఆకుకూర తింటే వచ్చే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాడంలో తప్పక తినాల్సిన ఆకుకూర మునగాకు. ఆషాఢంలో మన తెలుగువారు ఆరోగ్య పరిరక్షణ మీద ఎక్కువగా దృష్టి సారిస్తారు. మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఇది మరింత ఎక్కువ. ప్రతి ఇంట్లో మునగాకు కూర, మునగాకు తెలగపిండి, మునగాకు పప్పు ఇలా చాలా రకాల కూరలు. మునక్కాడల పులుసు అంటే చెప్పేదేముంది, లొట్టలేసుకుని మరీ తింటాం. మునక్కాడలే కాదు, మునగాకు కూడా ఎంతో పవర్ఫుల్. మునగాకు వాడకం నిన్న మొన్నటి అలవాటు కాదు. మొరింగా ఒలిఫెరా అనే శాస్త్రీయ నామం గల మునగాకు వాడకం దక్షిణాదిలో సుమారు 5000 ఏళ్ల నాటి నుంచి ఉంది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. విటమిన్లతో పాటు మినరల్స్ సైతం మునగాకులో అధికంగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలం. మునగాకు ఎంతటి ఆరోగ్యదాయిని అంటే పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కరిగించడంలో దీని తర్వాతే ఏదైనా. ఇక చక్కెరను నియంత్రించడంలోనూ రోగనిరోధక శక్తిని పెంపొందించడంలోనూ మునగాకు మునగాకే. రక్తంలో చక్కెర, కొవ్వులను నియంత్రించి గుండె పనితీరు మెరుగుపరచడంలో నెంబర్ 1 మునగాకు. అలర్జీ, ఆస్తమా, శ్వాసకోశ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మెదడును కూడా చురుకుగా ఉంచుతుంది. అసలు ఆషాఢంలో మునగాకు ఎందుకు తినాలి? సాధారణంగా మునగాకుకి వేడి చేసే తత్వం ఉంటుంది. వేసవి కాలంలో బయట ఉష్ణోగ్రత ఎలాగో వేడిగా ఉంటుంది. అదే ఆషాఢంలో అయితే వర్షాలు పడడం వల్ల ఉష్ణోగ్రత చల్లగా ఉండడం వలన మునగాకులోని పోషకాలు శరీరానికి సంపూర్ణంగా అందుతాయి.